నిన్నటి రోజున మల్కాగిరి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ etela rajender గారు ఎల్బీ నగర్లోని హైవే నంబర్ అరవై ఐదు సిక్స్టీ ఫైవ్లో గతంలో నేషనల్ హైవే డెవలప్మెంట్ దానికి సంబంధించింది. దీంట్లో ఈ ఎక్కడైతే అబ్దుల్నగర్ నుంచి ఆటో నగర్ వరకు, అదేవిధంగా పుల్లారెడ్డి స్వీట్ హౌస్ నుంచి రైల్వే స్టేషన్ వరకు దీన్ని అండర్ పాస్ రూపకంగా అంటే వెండిస్ ఇచ్చి వెండిస్తోనే అటు ఇటు వచ్చి పోయే విధంగా దాన్ని చేస్తామని చెప్పేసి అండర్ మట్టి మట్టి కూడా నింపుతామని వాల్స్ పెట్టేసి అండర్ పాస్ చేస్తామని గతంలో ప్రతిపాదన ఉండే. గతంలో ఉన్న ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, లేకపోతే గతంలో బీఆర్ఎస్ నాయకులు కానీ ఎవరు కూడా పార్లమెంట్ సభ్యుడు గెలిచిన తర్వాత ఇప్పుడు ఒక సంవత్సరం కావ సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం లోపలనే దాన్ని ఖచ్చితంగా ఇది వెంట్స్ ద్వారా రోడ్డు మొత్తం క్లోజ్ చేస్తే ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న దాదాపు రోడ్డుకు అటుపక్క వంద కాలనీ, ఇటుపక్క వంద కాలనీల పైన ఉంది. అంటే పూర్తిగా నాలుగు డివిజన్లు, అటుపక్క మనసవా డివిజన్ కావచ్చు, హైదరాబాద్ కానీ, వనస్థలిపురం కానీ, అదేవిధంగా బిఎన్ డివిజన్ కానీ, ఈ నాలుగు డివిజన్లు వచ్చే మొత్తం దాదాపు నాలుగు వందల కాలనీల ప్రజలు అస్తవ్యస్తం అవుతారు అవుతారు. రోడ్లు మొత్తం దిగ్బంధం అయిపోతుంది. ఓన్లీ సర్వీస్ రోడ్ అంటే నాలుగు వందల కాలనీలకు ఒక సర్వీస్ రోడ్ సరిపోదని ఖచ్చితంగా దీన్ని ఎలివేటెడ్ ఫ్లైఓవర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మొట్టమొదట మొదటి నుంచి ఎప్పుడూ ఫస్ట్ పార్లమెంట్ ఫస్ట్ పార్లమెంట్ పోయినప్పుడే ఈ ప్రతిపాదన అక్కడ ఉన్న గారికి ఏదైతే రోడ్డు భవనాల హైవే మంత్రి ఎవరున్నారో నితిన్ నితిన్ గడ్కరీ గారికి ఈ విషయాన్ని వారు ప్రతిపాదించడం జరిగింది. దాన్ని వెంబడే వాళ్ళు స్పందించేసి ఖచ్చితంగా దీని మీద ఆలోచన చేస్తామని చెప్పడం జరిగింది. అంటే గత సంవత్సరం నుంచి నుంచి కూడా దీని మీద పదే పదే మంత్రిని కలవడము, దీని మీద ఖచ్చితంగా ఇది ఎలివేటెడ్ ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుంది, అవసరమైతే డబుల్ డెక్ మాదిరిగా పైన మెట్రో స్టేషన్ మెట్రో రైలు పోయే విధంగా, అదేవిధంగా దాని మీద ఫ్లైఓవర్ మీద ఉండి కింద ఈ ఈ రెండు నాలుగు వందల కాలనీ సంబంధించిన సర్వీస్ రోడ్డు వాడుకునే విధంగా ఉంటే బాగుంటుందని దాన్ని దీర్ఘంగా ఆలోచన చేసి, అంటే దీర్ఘంగా ఆలోచన చేసి అంటే ఒక యాభై సంవత్సరాలకు దూరంగా ఆలోచన చేసి, అంటే ఇప్పుడున్న రద్దీ జరగబోయే రద్దీకి ఏ విధంగా ఉంటుందని చెప్పి దాన్ని బిరా చేసుకుని, అంటే గొప్ప నాయకత్వం ఉన్న అంటే ప్రజల యొక్క నాడిని ప్రజలకు అవసరాలు తెలుసుకొని ఈరోజు పార్లమెంట్ నిన్న నిన్న రోజున పార్లమెంటు బిజినెస్ అవర్స్ లో త్రీ సెవెంటీ సెవెన్ కింద నిన్న క్వశ్చన్ అవర్ లో ఈ విషయాన్ని పార్లమెంట్ లో మాట్లాడడం, ఏదైతే కమర్షియల్ సముదాయం ఉందో వాళ్ళకు కూడా జీవనోపాధి కోల్పోయే ప్రమాదం ఉండదు కాబట్టి ఒక పక్క కమర్షియల్ దాన్ని కాపాడుకుంటూ వాళ్ళ జీవనోపాధిని కాపాడుకుంటూ అదేవిధంగా ఈ ఉచ్చ కాలనీ నాలుగు వందల నాలుగు వందల కాలనీల కనెక్టివిటీ కూడా కట్ అయిపోతుందని చెప్పేసి దాని మీద నిన్న పార్లమెంట్ లో మాట్లాడడం, ఖచ్చితంగా దీన్ని డిపిఆర్ తయారు చేయాలి. ఏదైతే అబ్దుల్ నగర్ నుంచి అదేవిధంగా ఆటోనగర్ దాటి డియర్ పార్క్ వరకు, అదేవిధంగా పుల్లారెడ్డి స్వీట్ హౌస్ మొదలు పెడితే అక్కడ రైల్వే స్టేషన్ వరకు ఈ కార్యక్రమం చేయాలంటే నిన్న పార్లమెంట్ లో ఈ విషయాన్ని మాట్లాడము, మెజార్టీ ఇచ్చిన ప్రజలు నన్ను ఇంత గొప్పగా ఆశ ఆశీర్వదించారు, ఖచ్చితంగా వాళ్ళ రుణం తీసుకోవాలి, వారికి నేను సర్వీస్ చేయాలని చెప్పేసి పదే పదే చెప్తా ఉంటాడు. ఏ సందర్భం వచ్చినా కానీ ఆయనే ఆర్అండ్బి ఆఫీసర్ రావడం, సీని కలవడం, సీని దాదాపు నాలుగు సార్లు ఫోర్ ఫైవ్ టైమ్స్ వారిని కలవడం, వారితో డిస్కస్ చేయడం, దీని మీద ఇంకే విధంగా ఇంప్రూవ్ చేద్దాం అనేది, అంతిమంగా దీని మీద డిపిఆర్ తయారు చేయాలని చెప్పి పార్లమెంట్ మాట్లాడిందంటే వారికి నిజంగా మనసు వంచి ఎల్బీనగర్ భారతీయ జనతా పార్టీ మొత్తం కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎల్బీనగర్ భారతీయ జనతా పార్టీ మొత్తం పూర్తిగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేవిధంగా ఎల్బీనగర్ ప్రజలందరూ కూడా వారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.